ఏడెనిమిదేళ్ల పాటు నేను కలెక్ట్ చేసిన ఈ నెయ్యి సీసాలు వాటి క్లీనింగ్కి సంబంధించి వీడియో చేసినప్పుడు రైస్ ఫ్లోర్ని ఈ లోపల నెయ్యి కలెక్ట్ చేయడానికి ఉపయోగించి దాన్ని హ్యాండ్ స్క్రబ్గా వాడచ్చు అని చెప్పినప్పుడు కొంతమంది ఆ వీడియో చేయమన్నారు. హిమబిందు గారు అండ్ గౌతమి గారు ప్రత్యేకించి ఈ వీడియో మీకోసమేనండి. కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బియ్యపిండి ఇలా కలిపేసి దీన్ని అంటే ఈ పొడిని ఈ నెయ్యి సీసాల్లో వేసి సీసాల్లో మిగిలి ఉన్న నెయ్యినంతా ఇలా కలెక్ట్ చేయండి. బేకింగ్ సోడా ఇంకా బియ్యపిండి ఆ గ్రీజ్ని పూర్తిగా కలెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత మనం డిష్ వాష్ లిక్విడ్ వేసి ఎంచక్కా క్లీన్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా డిష్ వాష్ వేస్తే వదిలించడం చాలా టైం పడుతుంది. అందుకే నేను ఈ టెక్నిక్ని ఉపయోగిస్తాను. అంతేకాదు, ఇలా మనం కలెక్ట్ చేసుకున్న బియ్యపిండి, బేకింగ్ సోడా, నెయ్యి మిక్స్ చక్కటి హ్యాండ్ స్క్రబ్ అవుతుందండి. ఇంకొక బుల్లి సీసా ఉంది, దీన్ని కూడా క్లీన్ చేసేసి మొత్తం పిండిని ఇలా కలెక్ట్ చేసుకోండి. దీనిలో కొంచెం వాటర్ కలిపితే మన హ్యాండ్ స్క్రబ్ రెడీ అయిపోయింది. కొంచెం మీ చేతులు తడిపేసుకుని ఈ హ్యాండ్ స్క్రబ్ని అప్లై చేయండి. ఇది నేను ఫాస్ట్ మోషన్లో పెట్టాను. ఇంత బరబరా రుద్దేయకండే, చిన్న చిన్న సర్క్యులర్ మూమెంట్స్తో మృదువుగా చక్కగా కొంచెం కొంచెం నీళ్లు జల్లుతూ ఇలా మసాజ్ చేయండి. ఇలా చేయడం వల్ల బియ్యపిండి మృతకణాలని తొలగించడంలో అంటే డెడ్ స్కిన్ని తీసేయడంలో హెల్ప్ చేస్తుంది. బేకింగ్ సోడా కూడా ఇదే పని చేస్తుంది. మీకు మరీ జిడ్డుగా అనిపిస్తే కొంచెం బియ్యపిండి పొడిది, రైస్ ఫ్లోర్ని పొడిది జల్లేసి ఇలా మళ్ళీ ఒకసారి స్క్రబ్ చేసేసుకోండి. దీనివల్ల మనకి కలర్ కూడా బ్రైట్గా అవుతుందండి. స్కిన్ బ్రైట్గా, సాఫ్ట్గా ఈ వింటర్లో చాలా బాగుంటుంది. చూసారా, ఇదొక డబుల్ అడ్వాంటేజ్. నెయ్యి సీసాలు క్లీన్ అయిపోయాయి, మన హ్యాండ్స్ కూడా క్లీన్ అయిపోయాయి. ఎంత సాఫ్ట్గా బ్రైట్గా ఉంది స్కిన్. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కమెంట్ చేయండి. ఐడియా నచ్చితే like, share and subscribe or follow.